Dic nobis Maria. Nos in caelo. Dic nobis Maria.
ఈ అవకాశాన్ని మరొక పర్యాయం అనుగ్రహించిన దేవాదేవునికి వందనాలు. అలాగే చేరి వచ్చిన మీ అందరికీ కూడా నా తరపున, సంఘం తరపున, కుటుంబం తరపున ప్రత్యేకమైన వందనాలు. ప్రభునందు ప్రియ దైవ జనాంగమా, యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మరొక పర్యాయము వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుని యొక్క ప్రేమను మనం పొందుకోవాలంటే ఎలా పొందుకోగలం అనేది నేర్చుకున్నాం. అయితే దేవుడు తాను ప్రేమించిన వారిని ఏ రీతిగా నడిపిస్తూ ఉన్నాడు అనేటువంటి విషయాన్ని అపోస్తులైన పౌలు రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో చెప్తూ ఉన్నాడు. దేవుడు తాను ప్రేమించిన వారికి తన చిత్త దయా సంకల్పము చొప్పున జరుగు నిమిత్తము మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. తాను ప్రేమించిన వారిని, తాను ఏర్పరచుకుని వారిని తన సంకల్పము నెరవేర్చుకున్నటకై సమస్తమును మేలు కలిగి జరుగుచున్నవి అంటున్నాడు. ఇక్కడ విందాం, ఎవరైతే దేవుని చేత ప్రేమించబడుతున్నారో వారిని దేవుడు ఏర్పరచుకుంటున్నాడు నిత్య రాజ్యానికి. ఆ ఏర్పాటు చేసుకున్న వారిలో ఆయన సంకల్పము నెరవేర్చబడుతుంది మేలు కలగటకై అని పౌలు గారి ద్వారా మనం వింటూ ఉన్నాం. అది ఎట్లా జరుగుతుంది అని మనం ఆలోచించినట్లయితే, మనం ఆదికాండము ముప్పై ఏడవ అధ్యాయంలో యాకోబు కుటుంబాన్ని మనం చూస్తాం. యాకోబుకి పన్నెండు మంది కుమారులు ఉన్నారు. అయితే తన పన్నెండు మంది కుమారులు పదకొండవాడు యోసేపు. ఈ యోసేపు తన యొక్క సహోదరులందరితో కలిసి పొలములో గొర్రెలను కాస్తూ ఉన్నాడు. ఈ గొర్రెలను కాస్తూ ఉన్నటువంటి ఈ సమయంలో పిల్లలు గమనించండి, కొంతమంది గొర్రెలు కాయడానికి వెళ్ళిన తర్వాత వారం రోజులు ఉంటారు, పది రోజులు ఉంటారు, కొంతమంది ఐదేసి రోజులు ఉంటారు. అలాగే వీళ్ళు తండ్రి ఇంటి దగ్గర నుంచి బయలుదేరి అప్పటికి ఎన్ని రోజులు అయిందో అక్కడ రాయబడలేదు. కానీ అయితే తండ్రికి యోసేపు అంటే ఇష్టం. ఎందుకు ఇష్టం అని అడిగితే, యోసేపు యథార్థవంతుడు, తన యొక్క కుమారుల్లో కలగా అతడు యథార్థవంతుడిగా ఉన్నాడు. అందుకని తండ్రి అయినటువంటి యాకోబు యోసేపును ప్రేమిస్తూ ఉన్నాడు. అయితే తన యొక్క సహోదరులకి యోసేపు అంటే గిట్టడం లేదు. ఎందుకు గిట్టడం లేదు? యోసేపు యథార్థవంతుడు, తన యొక్క సహోదరులు యథార్థవంతులు కాదు. ఈ రోజుని కూడా ఈ తండ్రి యొక్క ప్రేమను యోసేపు పొందుకోవడానికి కేవలం అతనిలో యథార్థత.
ఈరోజు నీవెవరి దగ్గరైనా ప్రేమను పొందుకోవాలంటే నీలో యథార్థత ఉండాలి. ఏ వ్యక్తి దగ్గరైతే నువ్వు యథార్థతను కోల్పోయావో ఆ వ్యక్తి దగ్గర మరలా నువ్వు ప్రేమను కోల్పోతావు. ప్రియులారా గమనించండి, నీవు దేవుని దగ్గర ప్రేమను పొందుకోవాలంటే కేవలము దేవుని దగ్గర నువ్వు యథార్థత కలిగి ఉండవలెను. అలాగే నీ భార్య దగ్గర నువ్వు యథార్థత పొందుకోవాలంటే నీ భార్య దగ్గర యథార్థత ఉండవలెను. నీ భర్త దగ్గర నువ్వు యథార్థత పొందుకోవాలంటే నీ భర్త దగ్గర యథార్థత ఉండవలెను. అయితే యోసేపు తన తండ్రి దగ్గర యథార్థత ఉన్నాడు, తండ్రి ప్రేమను పొందుకున్నాడు. ఓ ప్రియ సోదరి సోదరుడా, నీ తల్లి దగ్గరైనా నీ తండ్రి దగ్గరైనా నీకు యథార్థత అనేది నువ్వు ప్రదర్శిస్తే వారు నిన్ను ప్రేమించగలరు. నీవు గనుక తల్లి దగ్గర, తండ్రి దగ్గర, సంఘములోను, విశ్వాసిలోను, సేవకుని దగ్గర నీ ద నీవు యథార్థతను కనుపరచకపోతే, యథార్థతను ప్రవర్తించకపోతే, యథార్థంగా మాట్లాడలేకపోతే నీవు వారి ప్రేమను పొందుకోలేవు. ప్రియ సహోదరి సహోదరుడా, తండ్రి యాకోబు గారు అయినటువంటి తండ్రి తన పన్నెండు మందిలో యోసేపును ప్రేమిస్తున్నాడు. ఎందుకంటే యథార్థముగా మాట్లాడుతున్నాడు. ఈరోజు నువ్వు సంఘములో, కుటుంబములో, లేకపోతే నీ భార్య దగ్గర, నీ భర్త దగ్గర, నీ అన్నాదమ్ముల దగ్గర, వీధుల్లో నీకు యథార్థత అనేది ఉందా? ఉంటే యథార్థవంతులను ప్రేమిస్తారు. ఇక్కడ యోసేపుని తండ్రి అయిన యాకోబు ప్రేమిస్తున్నాడు, తన సహోదరులు ద్వేషిస్తూ ఉన్నారు. ఈ రోజుని ఎందుకంటే ఆ పదకొండు మందిలో పిల్లలు ఆలోచన చేయండి, యథార్థత అనేది లేదు. ఈ రోజుని ఎప్పుడైతే యథార్థత లేని సమూహంలో నువ్వు ఉన్నావో ఒకరి ఎడల ఒకరికి యథార్థత ఉండనే ఉండదు. అయితే అలాంటి పరిస్థితులను కూడా అక్కడ యథార్థత ఎవరు లేకపోయినప్పటికీ యోసేపు మాత్రం యథార్థత కలిగి ఉన్నాడు. పొలములో ఏమి జరుగుతుందే చెప్పేవాడు, తన అన్నలు ఏం చేస్తుందే చెప్పేవాడు. కానీ మిగిలిన వారిలో ఆ యథార్థత లేదు. అందుచేత యోసేపు యోసేపుని యాకోబు ప్రేమిస్తూ ఉన్నాడు. నీవు కూడా దేవుని యందు యథార్థత కలిగి ఉంటే దేవుని యొక్క ప్రేమను పొందుకుంటావు. సంఘములో యథార్థత కలిగి ఉంటే సంఘ ప్రేమను పొందుకుంటావు. నీ కుటుంబంలో యథార్థత కలిగి ఉంటే కుటుంబం యొక్క ప్రేమను పొందుకుంటావు. ఒకవేళ నీవు సంఘం నిన్ను ప్రేమించడం లేదా, నీ తల్లి నిన్ను ప్రేమించడం లేదా, నీ తండ్రి నిన్ను ప్రేమించడం లేదా, సేవకుడు నిన్ను ప్రేమించడం లేదా, లేకపోతే నీ భార్య నిన్ను ప్రేమించడం లేదా, అయితే నీవు వారి దగ్గర యథార్థత చూపడం లేదు.
ఇది గమనించుకో. ఈ పదకొండు మంది కూడా యథార్థత లేదు కదా, మన తండ్రి నన్ను ప్రే మనల్ని ప్రేమించట్లేదని ఒక్కడు సరి చేసుకోవడం లేదండి, సరి చేసుకోవడం లేదు. కానీ తర్వాత యోసేపు మీద మాత్రము ద్వేషము కలిగి ఉన్నారు. అయితే ఒక రోజున యోసేపుకి కల వచ్చింది. సహోదరులారా, నాకు ఒక కల వచ్చింది. మనమందరం కలిసి పన్నెండు మంది కలిసి పొలములో మనము పనులు కడుతున్నాం. పనులు కడుతుంటే నా పన నిలబడి ఉంది. నా పనికి ఆనుకుని చుట్టూ మీ పదకొండు పనులు నమస్కారం చేస్తున్నాయి, వంగున్నాయి అని చెప్పాడు. అని చెప్పగానే సహోదరులు అంటారు, నువ్వు మా మీద ఏలుబడి చేస్తావా, నువ్వు మా మీద నాయకుడిగా ఉంటావా అని చెప్పేసి మరింత పగబడతారు, మరింత ద్వేషిస్తారు. అది జరిగిన తర్వాత వీళ్ళు కొన్ని రోజులకి ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత మరలో కల వస్తుంది. అదేమిటని అడిగితే, సూర్యుడు చంద్రుడు నక్షత్రాలు నాకు నమస్కారం చేస్తున్నాయి అని సహోదరులకి తన తండ్రికి చెప్తాడు. చెప్తే తండ్రి గద్దిస్తాడు, నేను మీ తల్లి మేమందరం కలిసి నీకు నమస్కారం చేస్తామా అని చెప్పేసి గద్దిస్తాడు. గద్దిస్తాడు కానీ తండ్రి ఆ మాటను యాకోబు గారు జ్ఞాపకం ఉంచుకుంటాడు. అయితే మరలా తన యొక్క సహోదరులందరూ కలిసి గెరారు ప్రాంతానికి వెళతారు గొర్రెలను మేపడానికి. ఆ గెరారు ప్రాంతానికి వెళ్ళినప్పుడు వాళ్ళు వెళ్ళిన నాలుగు రోజులు కావచ్చు, లేకపోతే సుమారు అయితే ఇంచుమించు ఒక వారం కావచ్చు. అయితే యాకోబు అంటున్నాడు, మీ అన్నలు గెరారు ప్రాంతానికి వెళ్ళారు కదా, అక్కడికి వెళ్ళిన తర్వాత మరి వాళ్ళు ఎలాగున్నారో సమాచారం మనకు తెలియదు, నువ్వు అక్కడికి వెళ్ళి వాళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయో ఏంటో ఒకసారి తెలుసుకుని రా అని చెప్పేసి యోసేపుని పంపుతారు. యోసేపుని పంపితే యోసేపు బయలుదేరి వెళ్తాడు అన్నగారుల సమాచారం తెలుసుకోవడం వరకు. అక్కడ ఎవ్వరూ కనపడరు. అక్కడ అటు ఇటు తిరుగుతున్నాడు. తిరుగుతున్నప్పుడు ఏమండి, ఇక్కడ గొర్రెల మంద కాపురులు ఎవరైనా కనిపించారా, ఇక్కడ వాళ్ళు మా సహోదరులండి, నేను వాళ్ళ కోసం వచ్చానని నేను అడిగితే అక్కడ ఉన్నవాడు అంటాడు, బాబు దోతానికి వెళతానని చెప్పేసి వాళ్ళు మాట్లాడుకుంటుండగా విన్నాను, ఒకసారి దోతాను ప్రాంతానికి వెళ్ళానంటే అప్పుడు మరలా దోతాను ప్రాంతానికి వెళ్తాడు. అది అడవి ప్రాంతం. ఆ అడవి ప్రాంతానికి అలా వెళుతున్నప్పుడు మొత్తం మీద అన్నలను చూస్తాడు. యోసేపును దూరంగా ఉండి వచ్చుచున్నాడని ఇంటి దగ్గర నుంచి ఏం తెస్తున్నాడేమో, మనం పొలంలో ఉన్నాం కదా, గొర్రెల దగ్గర ఉన్నాం కదా అని ఆలోచించుకోకుండా దూరంగా ఉన్న వాడిని చూసి వాళ్ళు అంటున్నారు, ఒరే కలలు కనేవాడు వస్తున్నాడు రా అని పేరు పెడుతూ ఉన్నారు. నిజమే, ఈ రోజుని కూడా యథార్థవంతులకి లోకం పేర్లు పెడుతూ ఉంటుంది. ఎందుకనంటే యథార్థవంతులకి యథార్థవంతులకి యథార్థవంతులే తోడవుతారు. కానీ వారు యథార్థవంతులు కాదు కనుక వాడికి పేరు పెడుతున్నారు. ఏమనంటే, ఎవరే కలలు కనేవాడు వస్తున్నాడు రా అని. దేవుని వాక్యం సెలవిస్తుంది. రెండవ దినవృత్తాంతాల గ్రంథం పదహారు అధ్యాయం తొమ్మిదవ వచనము, యథార్థవంతులను బలపరచడానికి యెహోవా కనులు లోకమంతా సంచారము చేయుచున్నది. దేవునికి మహిమ కలుగును గాక. అంటే ప్రియులారా గమనించండి, నిన్ను బలపరచడానికి దేవుని యొక్క కనులు లోకమంతా చూస్తూ ఉన్నాయి. ఎవరైతే యథార్థవంతులుగా ఉన్నారో వారిని బలపరుస్తూ ఉన్నాడు. అయితే యోసేపు బయలుదేరి వస్తూ ఉన్నాడు. బయలుదేరి వస్తూ ఉంటుంటే అన్నలు అంటున్నారు, ఏమని అంటారు, కలలుగానే వాడు వస్తున్నాడు రా, వీడిని చంపేద్దాం అనేటువంటి నిర్ణయం కలిగి ఉన్నారు. నిర్ణయం కలిగి ఉంటే రూబు రూబేను ఆ యొక్క అన్నదమ్ముల్లో కలగ పెద్దవాడు కనుక చంపడానికి రూబేను ఇష్టపడడం లేదు. చంపడానికి ఇష్టపడక రూబేను అంటున్నాడు, ఒరే వీడిని చంపొద్దు కానీ వాడు అంగీ తీసేసి ఇక్కడ నీళ్లు లేని గుయ్యి ఉంది కదా, ఆ గోతులో తోసేద్దాం అని చెప్పేసి ఆ గోతులోనికి తోసేసాడు. ఎందుకనంటే అతన్ని చంపుకోకుండా వీళ్ళకి ఎవరికి తెలియకుండా తండ్రికి అప్పగించాలనే ఉద్దేశంతో వాళ్ళ యొక్క ఆలోచనలో చేరడం చేరకుండా రూబేన్ ఏం చేస్తున్నాడంటే అతన్ని చంపకుండా ఆపాలి, ఆపి ఏమైనా సరే తండ్రికి దగ్గర తీసుకెళ్ళి అప్పగించాలని ఆలోచించాడు రూబేను. వారి అందరిలో పెద్దోడు కనుక ఒరే వాడిని చంపడొద్దు, వాడిని ఏదోటి ఆలోచన చేద్దాం కానీ ఇప్పుడు చంపొద్దు అని చెప్పి ఆ యొక్క వచ్చిన వాడిని వచ్చినట్టుగానే యోసేపు యొక్క ఆ యొక్క విచిత్రమైనటువంటి అంగీని తీసివేసి గోతులోకి తోసేశారు. ఆ గొయ్య మనిషి పైకి తాను తానుగా ఎక్కలేనంత లోతులో ఉన్నటువంటి గొయ్య అది. ఆ గొయ్యలో నీళ్లు లేవు. ఈలోగా రూబేను ఏ పని మీద ఏ గొర్రెలను ఒకవేళ తప్పిపోయిందని వెళ్ళటానికి వెళ్ళాడో తెలియదు కానీ రూబేను లేని సమయంలోనూ అక్కడ ఇస్మాయేలులు వారు బయలుదేరి ఐగుప్తు దేశానికి వెళుతూ ఉన్నారు. ఐగుప్తు దేశానికి వెళుతూ ఉంటుంటే చూశారు, వారు వర్తకులు, వారు బోళమును పట్టుకుని అలాగే ఇంకా కొంత మెటీరియల్ని తీసుకుని వారు ఐగుప్తు దేశంలోనూ అమ్ముకోవడానికి వర్త వర్తకులు కనుక వాళ్ళు తీసుకుని వెళుతున్నారు. వాళ్ళతో పాటు కొంతమంది పనివారిని కూడా కొనుక్కొని బానిసలను తీసుకుని వెళుతున్నారు. వాళ్ళని చూశారు, మిద్యానులను చూశారు. చూసి ఆ ఇస్మాయేలుని చూసి అనుకుంటున్నారు, మనం వీడిని చంపేస్తే మనకేమొస్తుంది కానీ అమ్మేద్దాం అని చెప్పేసి ఆలోచన వీరికి కలిగింది. ఆలోచన కలిగినప్పుడు ఆ యూద దీనికి కారకుడయ్యాడు. అయితే ఎప్పుడైతే ఇది చాలా బాగుంది అని చెప్పేసి ఆ యొక్క మరి గోతిలో ఉన్నటువంటి యోసేపును తీసి ఆ యొక్క ఇస్మాయేలులకి వ్యాపారస్తులకి అమ్మేస్తారు. ఇరవై తులాలు వెండికి అమ్మేస్తారు ఈ యొక్క సహోదరులు కలిసి.
అమ్మేశారు. అయితే రూబేను వెళ్ళి తన పని ఏదో చూసుకుని తీరా గోతులోకి వచ్చి చూసేసరికి అక్కడ యోసేపు ఉన్నాడు. యోసేపు లేకపోయేసరికి రూబేను బట్టలు చింపుకొని, అయ్యో వీడు ఏమైపోయాడు, ఎక్కడికి వెళ్ళిపోయాడు అని అంటే వాళ్ళు అంటారు, ఏమంటున్నారంటే మేము ఇలాగ అమ్మేసాం, ఇక చేసేది ఏమి లేక అప్పుడు తండ్రికి ఏం చెబుదామని అన్నప్పుడు వారు ఆ యొక్క అంగీని తీసుకుని ఒక మేకపిల్లను చంపి దాని రక్తములో ముంచి వేసి ఈ యొక్క అంగీని తీసుకుని వెళ్ళి తన తండ్రికి చూపిస్తారు. ఈ తండ్రి ఈ వస్తువు ఎవరిది జ్ఞాపకం చేసుకో, ఈ యొక్క వస్త్రం ఎవరిది గుర్తుపట్టు అని అడిగితే ఇది ఖచ్చితంగా నా కుమారుడిని యోసేపుదే, మృగం తినేసింది, చంపేసింది అని అతడు అప్పటి నుండి ఏడు ఏడుస్తూ దుఃఖపడుతూ ఉన్నాడు. ఆ దుఃఖాన్ని ఎంతమంది ఓదార్చినా ఆ దుఃఖము ఓదార్పు పొందలేకపోయాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ నువ్వు యథార్థత కలిగి ఉన్నప్పుడు, ఒకవేళ నిన్ను నమ్మిన వారే, నువ్వు నీవు మేలు పొందిన వారే నిన్ను అమ్మేస్తున్నారేమో ఇతరుల దగ్గర, నిన్ను గూర్చి చెడ్డగా ప్రచారం చేస్తున్నారేమో, నిన్ను గూర్చి అనేక రీతిలుగా నిన్ను ఒకవేళ ఒక్క మాటకి పది మాటలు విచారణ చేసి నీ వలన వారు లాభం పొందుతున్నారేమో, నీ వలన లబ్ధి పొందుతున్నారేమో, నువ్వంటే ఇష్టం లేని వారి దగ్గర వాళ్ళ స్నేహితులైపోయి వాళ్ళకి నీ గురించి అనేక విషయాలు చెప్పి లాభపడుతున్నారేమో. ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ యోసేపుని మనం చూస్తూ ఉన్నాము, యథార్థముగా ఉన్నాడు. కూడా ఉన్న సహోదరులు అమ్మేస్తారండి. అయితే ఇదంతయు ఆది కాండం ముప్పై ఏడవ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. అంటే దేవుని యొక్క ప్రణాళిక యోసేపు పట్ల జరుగుతూ ఉంది. తన యొక్క దేవుని సంకల్పం యోసేపు పట్ల జరుగుతుంది. వీరు తీసుకెళ్ళి పోతీఫర్కి అమ్మేస్తారు. ఈ పోతీఫరు కొనుక్కున్న తర్వాత అతడు ఏం చేస్తాడని అడిగితే తన ఇంటిలోనూ ఇతని యొక్క మరి యథార్థతను చూసి తన ఇంటిలోనూ నమ్మకంగా ఉంటాడనే ఉద్దేశంతో తన ఇంటిని తన పొలమును అంతటిని కూడా పోతీఫరు తన ఇంట్లో ఉన్నదంతా కూడా అతన్ని అధిపతిగా నియమించాడు. పోతీఫర్ ఇంటిలో కూడా ఒక సమస్య ఎదురైంది. ఏమిటి అని అడిగితే పోతీఫర్ యొక్క భార్య తన మీద ఆశపడింది. ఆశపడి అడుగుతూ ఉంది, విసిగిస్తూ ఉంది. అయినప్పటికీ అతడు చూశాడు చూశాడు అంటాడు ఒక రోజుని, ఈ ఇంటిలోనే కానీ ఈ పొలంలో కానీ ఈ దేశంలో ఏది ఎక్కడ ఉంది అని అనేది పోతీఫర్ గారికి కూడా తెలియదు. అన్నిటి నాకు అప్పగించాడు, కానీ మిమ్మల్ని తప్ప, ఎందుకంటే మీరు తన భార్య కనుక. నేను ఇలాంటి కార్యము దుష్కార్యము చేసి నేను దేవుని దృష్టికి పాపినయ్యి ఉండవలసిన అవసరత నాకు లేదు అని చెప్పి తన దగ్గర నుండి విడిచి బయటకు వస్తాడు. బయటకు వస్తే ఆవిడ బట్టలు పట్టుకుని తన యొక్క బట్టలు తన దగ్గర చేత్తో ఉంచేసుకుని కేకలు వేసి తన పనివారి ముందు ఏం చేస్తుందంటే యోసేపుని అవమానపరుస్తుంది, ఏళన చేస్తుంది. ఏ ఇంటిలో అయితే ఉన్నాడో ఏ ఇంటిలో అయితే అతడు కలిగి నమ్మకత్వం కలిగి ఉన్నాడో, అయితే పోతీఫర్ యొక్క భార్యలో వచ్చాడు అపవాది. వచ్చి అంటున్నాడు, ఏమంటున్నాడంటే తన్ని ఇదిగో కేకలు వేసింది. కేకలు వేసి పోతీఫర్ రాగ రాగానే అంటుంది, నువ్వు తీసుకొచ్చిన హెబ్రీయుడు నన్ను అల్లరి చేయబోయాడు, నేను కేకలు వేయగా అతడు పారిపోయాడు, ఇగో బట్టలు అని చెప్పింది. ఓ ప్రియ సహోదరి సహోదరుడా, అన్నుల చేత ద్వేషించబడ్డాడు. సర్లే, కొంతకాలం బాగుంది, ఐగుప్తు దేశంలో ఒక అధికారిగా హోదాగా ఉన్నాడు. ఇప్పుడు పోతీఫరు ఇంటిలో సంతోషంగా ఉన్నాడు, ఆనందంగా ఉన్నాడు. కానీ పోతీఫర్ యొక్క భార్య చెప్పిన మాటను విని తనని, యోసేపుని ఆ దేశములో ఉన్నటువంటి ఖైదీలు ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి చెరసాలకు యోసేపుని ఆ పోతీఫర్ పంపించేశాడు. ఆ చెరసాల్లోకి వెళ్ళాడు. ఇప్పుడు చూడండి ఎంత పరిస్థితో, దేవుని సంకల్పం అతని పట్ల జరుగుతూ ఉంది. పదిహేడు సంవత్సరంలో జరిగినటువంటి కల ముప్పయో సంవత్సరంలో జరగబోతూ ఉంది. గమనించండి, పోతీఫర్ ఇంటిలో చాలా హ్యాపీగా సౌఖ్యంగా ఉన్నాడు. అయితే ఇంచుమించు సుమారు నేను అనుకుంటూ ఉంటాను, ఎందుకని అడిగితే ఈ ఎన్ని సంవత్సరాలు పది పద్దెనిమిదవ సంవత్సరంలోనూ పోతీఫర్ ఇంట్లో జాయిన్ అయి ఉండొచ్చు. పోతీఫర్ ఇంట్లో పద్దెనిమిదవ సంవత్సరంలో జాయిన్ అయి ఉంటే అతడు ముప్పై సంవత్సరంలో ఫరో ఎదుట రాజు అవుతాడు. అంటే రెండున్నర సంవత్సరాలు ఎక్కడ ఉన్నాడు అని అడిగితే చెరసాల్లోనే ఉంటాడు. ఆ చెరసాల్లోనూ ఉన్నటువంటి అధిపతి ఎవ ఈ యొక్క యోసేపుకి సమస్తము అప్పగించేస్తాడు. ఎందుకో తెలుసా? కేవలం యథార్థత. ఆ యథార్థత వల్లనే అతడు చెరసాల్లోనూ కూడా చక్కగా ఉన్నాడండి, చాలా హ్యాపీగా ఉన్నాడండి. ఆ చెరసాల అధిపతి అక్కడ ఉన్నటువంటి ఖైదీలందరినీ కూడా యోసేపుకి అప్పగించాడు. యోసేపు ఏం చెప్తే అదే చేసేవారు. అలాంటి పరిస్థితుల్లో ఫరో ఇంటిలో పానదాయకుడు అయినటువంటి ఒకడు, అలాగే ఫరో ఇంటిలో ఫరోకి ఏది ఇష్టమైతే అది పిండి వంటలు చేసేవాడు ఒకడు, వంట మాస్టరు ఒకడు, ద్రాక్షరసం అందించేవాడు, పాన పానమును అందించేవాడు. వీళ్ళిద్దరి మధ్యన ఒక వివాదం వచ్చింది, ఒక అభియోగం వచ్చింది. కనుక వీళ్ళిద్దరిని తీసుకువచ్చి యోసేపు ఏ చెరలైతే ఉన్నాడో అదే చెరలో వాళ్ళిద్దరిని అక్కడ వేస్తారు. యోసేపు వీళ్ళిద్దరితో కలిసి చాలా చనువుగా మాట్లాడుతున్నాడు. యోసేపు ఏం చెప్తే వీళ్ళిద్దరు అది చెయ్యాలి. కానీ యోసేపు వీళ్ళిద్దరితో కలిసి చాలా చనువుగా ఉంటున్నాడు. అయితే ఒక రోజున ఏం జరిగిందంటే, వీళ్ళు లేచేసరికి వీళ్ళ ముఖాలు అసలు ఏమి బాగాలేవు. ఏ ఎందుకు ఈ రోజు మీరు ఇలా ఉన్నారు, ఎందుకు ఈ రీతిగా ఉన్నారు అని అడిగితే పానదాయకుడు అంటున్నాడు, అయ్యా నేను ఒక కలగన్నాను. ఆ కల ఏంటని అడిగితే ఒక ద్రాక్ష వల్లి ఉంది. ఆ ద్రాక్ష వల్లికి మూడు తీగలు ఉన్నాయి. ఆ మూడు తీగలకు ఫలించని, చక్కగా పుష్పించని, అలాగే ద్రాక్ష కాయలు కాస్తని, ఆ గెలలు ఫలించని. ఆ గెలలు ఫలించినప్పుడు ఫరో యొక్క గిన్నెను నేను తీసుకుని ఆ ద్రాక్ష పండినటువంటి ఆ గెలలను నేను ఫరో యొక్క గిన్నెలోను పిసికి నేను ఫరోకి అందించితని అని చెప్పాడు. అప్పుడు ఈయన అంటున్నాడు, ఆ కల భావము చెప్పవలసింది దేవుడే కానీ నేను కాదు అని చెప్పి అంటున్నాడు. ఆ ద్రాక్ష వల్లికి మూడు తీగలు ఉన్నాయి. మూడు తీగలు అనగా మూడు రోజులు. మూడు రోజుల తర్వాత నీవు నిన్ను ఈ చెరసాల నుండి విడిపించబడతావు. ఫరో నిన్ను తలను పైకెత్తుతాడు. నీ ఉద్యోగం మరలా నీకు వస్తుంది. మరలా నీవు ఫరోకి ద్రాక్షరసమును అందిస్తావు, పానీయమును అందిస్తావు. ఇది నీకు జరుగుబోతుంది కనుక ఇది జరిగినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. నేను ఏ దొంగతనము చేయలేదు, ఏ తప్పిదము చేయకుండా నేను ఇక్కడికి వచ్చాను అని చెప్తున్నాడు. అప్పుడు భక్షదాయరుడు కూడా అంటున్నాడు, నాకు కల వచ్చింది అన్నాడు. ఏంటి ఆ కల అని అడిగితే అతడు అంటున్నాడు, నా తల మీద మూడు గంపలు ఉన్నాయి, తెల్లని పిండి వంటలు కలిగిన గంపలు మూడు గంపలు ఉన్నాయి. అయితే ఆ గంపల్లోనికి ఏమొస్తున్నాయి అని అడిగితే ఆకాశ పక్షులు వచ్చి వాటిని తినేస్తున్నాయి. ఆ యొక్క పిండి వంటలు ఫరో కొరకు సిద్ధపరిచినవి అని చెప్తున్నాడు. అప్పుడు అంటున్నాడు, ఈ మూడు గంపలు మూడు రోజులకి తో సమానం. మూడు రోజుల తర్వాత నీ తలను ఫరో తీసివేసి గోడకు తగిలిస్తాడు. అయితే అది నిన్ను తగిలించినప్పుడు ఆకాశ పక్షులు వచ్చి నిన్ను తింటాయి అని చెప్తాడు. ఈ యోసేపు ఏమైతే చెప్పాడో అదే ప్రకారంగా జరిగిపోయింది. మూడు రోజులైన తర్వాత జరిగింది. పానదాయకుడు మరల ఫరో దగ్గర ఏకధీటిగా ద్రాక్షరసం గిన్నె అందిస్తూ ఉన్నాడు. అయితే భక్షదార భక్షదారకుడిని చంపేయడం జరిగింది. ఆ యోసేపు చెప్పినట్టుగా ఆకాశ పక్షులు వచ్చి అతని శరీరాన్ని భుజించి వేస్తున్నాయి. అయితే రెండు సంవత్సరాలు అయిపోయింది ఇలాగ జరిగి. రెండు సంవత్సరాలు అయిన తర్వాత అప్పుడు మరల ఫరోకి కల వచ్చింది. కల వచ్చిన తర్వాత ఆ దేశములో ఉన్నటువంటి శకునగాండ్రులు, మాంత్రికులు అందరినీ పిలిపించాడండి. పిలిపిస్తే వాళ్ళు ఎవ్వరూ చెప్పలేకపోయారు. అప్పుడు గుర్తొచ్చాడు యోసేపు, ఎవరికి? ఈ ద్రాక్షరసం అందించేవాడికి. బాగా అర్థం చేసుకుందాం. అప్పుడు అతడు చెప్తున్నాడు రాజుగారికి, అయ్యా, నేను చెరసాల్లో ఉన్నప్పుడు జరిగిందంతా ఇలాగ జరిగిందండి అని చెప్పినప్పుడు, అయితే వెంటనే ఆ యొక్క యోసేపుని పిలవండి అన్నప్పుడు క్షారం చేయించారు, నూతన వస్త్రాలు వేసి ఫరో ఎదుట నిలబెట్టారు. అప్పుడు శకునగాండ్రులు ఉన్నారు, సైనికులు ఉన్నారు, అందరూ ఉన్నారు. అందరూ ఉండగా ఫరో చెప్తున్నాడు కల భావాన్ని. సమయం లేదు కనుక ఇది ఇంచుమించు ఆరు వర్తమానాలతో కూడినటువంటి అంశం. ముప్పై ఏడవ అధ్యాయం మొదలుకొని మీకు నలభై ఐదవ అధ్యాయం వరకు వివరించి చెప్పేస్తున్నాను, బాగా అర్థం చేసుకుందాం. అయితే అప్పుడు చెప్తున్నాడు ఫరో, ఏమని చెప్తున్నాడు అని అడిగితే, అయ్యా నేను కలలోను ఏడు బలిసిన ఆవులు ఏటిలో నుండి వచ్చినాయి, ఏటిలో నుండి వచ్చిన బలిసిన ఆవులు ఇవి మేస్తూ ఉండగా బలహీనమైన ఆవులు ఏడు ఆవులు వచ్చినాయి. ఈ బలహీనమైన ఏడు ఆవులు బలిసినటువంటి ఏడు ఆవులు తినివేస్తున్నాయి, అయినా అవి అలాగే ఉన్నాయి. నేను మెలకు వచ్చింది, మరలా ఇంకో కల కన్నాను. పొలములో మంచి బలము కలిగినవి ఏడు వెన్నులు వచ్చినాయి, మంచి దుబ్బు కలిగిన వెన్నులు వచ్చినాయి. మరలా బలహీనమైనవి, బలహీనమైన దుబ్బు కలిగినవి ఏడు పేన వెనులు వచ్చినాయి. ఈ పేన వెనులు బలమైన వెనుల్ని తినివేస్తున్నాయి. దీని భావము ఇక్కడున్న వారిని అందరిని అడిగాను కానీ ఎవరూ చెప్పలేకపోయారు అని అడిగితే అప్పుడు యోసేపు అంటాడు, కలల భావము దేవుడే చెప్పాలి కానీ అది నా వల్ల కాదు అని అని చెప్పి, అయ్యా రాజా, తమరు దేశంలో ఏడు సంవత్సరాలు పుష్కలంగా పంట పండుతుంది, తర్వాత ఏడు సంవత్సరాలు కరువు వస్తుంది. ఏడు సంవత్సరాలు పండినటువంటి కాలములో ఆ పంటలన్నీ కూడా మీరు సమకూర్చి ఒక్కొక్కరి దగ్గర ఐదో వంతు వసూలు చేసి దాన్ని ఒక చోట రాసుగా పోయండి. అప్పుడు ఏడు సంవత్సరాల కరువులో దానిని మీరు అమ్మవచ్చును. ఇదే దీని యొక్క భావము అని చెప్పిన చెప్పి మీకు జ్ఞాన వివేకము కలిగిన వాడిని ఒకడిని ఏర్పాటు చేసుకుని దాన్ని ఏర్పాటు చేయండి అని అంటే అప్పుడు ఫరో అంటాడు, వివేక జ్ఞానము కలిగిన వాడు నీవు తప్ప ఇంకెవరూ లేరు, గనుక నీవే ఈ దేశానికి, నా ఇంటికి, నాకు అధికారివై ఉండుము. సింహాసనం ఉండు తప్ప దేని యందు నాకంటే అధికారివి కావు. నీ సెలవు లేకుండగా నేను కూడా ఏది చేయను అని రాజు వెంటనే తన చేతినున్న ఉంగరాన్ని తీసి యోసేపుకి ఇచ్చాడు. అంతేకాదు, తన వాడుచున్నటువంటి ఏడు రథాల్లో రెండవ రథము యోసేపుకి ఇచ్చి యోసేపుని అక్కడ నూతనమైన వస్త్రాలతో సత్కరించి అతని యొక్క మెడలో బంగారం గొలుసులు వేసి ఉంగరం ఇచ్చి రథం ఎక్కించి అతనికి వందన సమర్పణ చేయిస్తాడు ప్రజలందరి చేత. ఇది జరిగిన తర్వాత ఏడు సంవత్సరాలు పుష్కలంగా పండింది. తర్వాత రెండు సంవత్సరాలు అంటే ఏడు సంవత్సరాలు పుష్కలంగా పండిన తర్వాత కరువు ప్రారంభమైంది. కరువు ప్రారంభమైన రెండు సంవత్సరాలకి ఇప్పుడు వీరున్నటువంటి బేతేలు ప గ్రా పరస్ దేశములో, వీరున్నటువంటి ఈ యాకోబు ఉన్నటువంటి కనాను దేశములో ఏముందంటే కరువు ఉంది. ఈ కరువును తీర్చుకోవడానికి ధాన్యము కొరకు వచ్చి నిలబడ్డారు యోసేపు ముందు. అప్పుడు యోసేపు తన యొక్క సహోదరులను గుర్తుపట్టి ఉన్నాడు. కానీ యోసేపును మాత్రం తన సహోదరులు గుర్తుపట్టలేదు. నలభై ఐదవ అధ్యాయములను తండ్రితో సైతం వచ్చి అక్కడ సాష్టాంగపడినట్లుగా నలభై ఐదులో మనం చూస్తూ ఉన్నాం. అయితే యోసేపుకు ఇదంతా జరగడానికి పదిహేడవ సంవత్సరంలో అతనికి కల వచ్చింది. ముప్పై సంవత్సరంలోనూ అతడు రాజు అయ్యాడు. ముప్పై రెండవ సంవత్సరంలోనూ తన సహోదరులు తన తండ్రి గారు రావడం జరిగింది. అంటే ఈ కల నెరవేర్పు జరగడం కొరకు దేవుడు యోసేపును ప్రేమించాడు. తన సంకల్పము యోసేపులో జరిగింది. ఇప్పుడు నలభై ఐదవ అధ్యాయంలో రెండవ వచనంలో నాలుగవ వచనంలో అంటాడు, మీరు భయపడవద్దు, దేవుని సంకల్పము చొప్పునే నన్ను దేవుడు ముందుగా ఈ యొక్క ఐగుప్తు దేశానికి నన్ను పంపించాడు అని తన సహోదరులను బలపరుస్తున్నాడు. ప్రియ సహోదరి సోదరుడా, ఈ రోజుని కూడా నీవు యథార్థత కలిగి ఉన్నావా? అయితే యథార్థత కలిగి ఉంటే నీ జీవితంలో కష్టం జరుగుచున్నా, బాధలు అనిపిస్తున్నా, ఎలాంటి పరిస్థితిలోనున్నా నీకు మేలు కలగడానికే ఇది నీ విషయంలో ఈ శ్రమలు వస్తూ ఉన్నాయి. నువ్వు ఈ మేలును అనుభవించిన దేవుడు నీకు మేలును ఇవ్వబోతూ ఉన్నాడు. అయితే ఎప్పుడు తెలుసా? యథార్థతను విడిచిపెట్టకుండా ఉన్నప్పుడు. ఈ రోజుని యేసుక్రీస్తు ప్రభువు వారు భూలోకానికి రాకమునుపు యోహాను గారు ముందు వచ్చి, అలాగే యోహాను గారు వచ్చి బాప్తిస్మిస్తూ ఉన్నారు. అయితే యేసు ప్రభు గారు ముందు వచ్చినటువంటి యోహాను శాస్త్రులు పరిసయ్యులు దేవుని సంకల్పం నిరాకరించారని లూకాసువార్త ఏడో అధ్యాయము ఇరవై వచనాలు మనం చూడగలుగుతాం. యథార్థవంతులకు ఆయన ఏ మేలు చేయక మానడు. కీర్తన గ్రంథం ఎనభై నాలుగో అధ్యాయం పదకొండవ వచనంలో మనం చూస్తాం. ఒకవేళ నీకు యథార్థతను విడిచిపెట్టుకు విడిచిపెట్టకుండా నువ్వు ఉన్నట్లయితే నువ్వు ఖచ్చితంగా మేలు పొందుకుంటున్నావు. ఇక్కడ కాకపోయినా పరలోకమందైనా నువ్వు మేలును పొందుకుంటావు. అటువంటి యథార్థత కలిగి దేవుడిచ్చే మేలును పొందుకోవాలని ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. అదే మాట రోమపత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో అంటున్నాడు ఆయన, తాను ప్రేమించిన వారికి తన దయా సంకల్పము నెరవేర్చుకున్నటకును సమస్తమును సమకూడి మేలు కలుగుటకై జరుగుచున్నవని ఎరుగుదము. ఈ రోజున ప్రియులారా, నువ్వు యథార్థత కలిగి ఉన్నావా? అయితే నీకు మేలు కలగడానికి దేవుడు ఈ కార్యం చెబుతున్నాడు. ఈ వచనాన్ని గురించి వివరించాలని అంటే సంవత్సరం పడుతుంది. అయితే నేను ముప్పై ఏడు నుండి నలభై ఐదు అధ్యాయాలను ఈ అరగంట సమయంలో మీకు వివరించడానికి ఇష్టపడ్డాను. దేవుడు తన ప్రస్తుత వాక్యం మీలో ఫలింప చేయనుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో నేను యథార్థతను నేను మేము కలిగి జీవిస్తున్నప్పుడు నేను ఎటువంటి మేలు నేను మేము పొందుకోబోతున్నామో, ఆ మేలుకి ఎటువంటి కీడైనను, ఎటువంటి శ్రమ అయినను, ఎటువంటి నిందలు వచ్చినప్పటికీ యథార్థతను విడిచిపెట్టకుండా ఉన్నట్లయితే నీవు మమ్మల్ని హెచ్చిస్తావని ఈరోజు వర్తమానం ద్వారాగా యోసేపును మమ్మల్ని ముందు పెట్టా ప్రభువా. ఆ రీతిగానే ఈ వర్తమానం ద్వారాగా ఎవరైనా ప్రవేశించి వింటున్న వారిలో ఎవరైతే యథార్థతను కలిగి నేను వారు అనుభవిస్తున్నారో, శ్రమలు అనుభవిస్తున్నారో, బాధలు అనుభవిస్తున్నారో, నేను వారిని ధైర్యపరచమని నేను నమ్ముచున్నాను. లేకపోతే ఇంకా వారు ధైర్యపరచబడకపోతే వారిని ఇంకా ధైర్యపరచండి ప్రభా, నీకు స్తోత్రాలైనా. అలాగే యోసేపు తండ్రిని ఎలా ప్రేమించాడో, యోసేపు ఎలా పోతీఫరు ప్రేమించాడో, యోసేపుని ప్రభా ఎలాగైతే ఫరో ప్రేమించాడో, నేను ఆ రీతిగా నేను నేను వింటున్న వారందరూ కూడా అనేక మందిని ప్రేమ పొందుకునే వారుగా సిద్ధపరచండి ప్రభా. నైనా యోసేపు మీ ప్రేమను పొందుకున్నట్లుగా నేను అనేక మంది నీ ప్రేమను పొందుకుంటే యోసేపులాగా ఉంటామనేటువంటి జీవితాన్ని నేను నీ బిడ్డలు గ్రహించడానికి సహాయం చేయండి. నేను వీక్షిస్తున్నటువంటి వారు, ఈ వర్తమానం వించిన వారు ఎవరైనా బలహీనలు ఉంటే, నేను ఎవరైనా బాధల్లో ఉంటే వారి బలహీనతల్లో నుండి బాధలోంచి విడుదలపరిచి నీ రాకడ ఆలస్యమైతే మరొక వర్తమానకులు నడిపించమని మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నేను స్పాన్సర్ చేసిన కుటుంబాన్ని కూడా మీరు దీవించమని యేసుక్రీస్తు ప్రశస్తములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.